Welcome to Telugu Maitri. Hi everyone, ఈరోజు మనం ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు మరియు సంశ్లేష అక్షరాలు తెలుసుకుందాము. మొదటగా ద్విత్వాక్షరాలను చూద్దాము. ద్విత్వము అంటే రెండు అని అర్థము. అనగా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేర్చి రాయడాన్ని ద్విత్వాక్షరాలు అంటారు. ఉదాహరణ, కాకు అదే అక్షరాన్ని ఒత్తుగా చేర్చి రాయడాన్ని ద్విత్వాక్షరము అంటారు. ఇప్పుడు కొన్ని ద్విత్వాక్షర పదాలను చూద్దాము. అక్క, నక్క, అన్న, కుక్క, వెన్నెల, నిచ్చెన, తక్కెడ, మల్లెపూలు. ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా చేర్చి రాయడాన్ని ద్విత్వాక్షరము అంటారు. సంయుక్తాక్షరాలు. సంయుక్తము అంటే కలపడము అని అర్థము. అనగా ఒక హల్లునకు మరొక హల్లును ఒత్తుగా చేర్చి రాయడాన్నే సంయుక్తాక్షరము అంటారు. ఉదాహరణకు కాకు రావొత్తును చేర్చితే క్రా, క్రా సంయుక్తాక్షరం. మరికొన్ని సంయుక్తాక్షర పదాలను చూద్దాము. పుస్తకం, వాక్యం, కల్పన, అర్చన, ఉత్సాహం, వ్యాపారం, కర్పూరం, ఆస్కారం. సంశ్లేష అక్షరాలు అనగా ఒక హల్లునకు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు చేర్చి రాయడాన్ని సంశ్లేషణాక్షరాలు అంటారు. ఉదాహరణ, సాకు రావొత్తు మరియు తావొత్తు కలిపి రాస్తే స్త్ర. మరికొన్ని సంశ్లేషాక్షర పదాలను చూద్దాము. రాష్ట్రం, శాస్త్రం, అస్త్రం, లక్ష్యం, సామర్థ్యం, సంస్కృతి, రాష్ట్రపతి, స్వాతంత్ర్యం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.